Hello friends, rebel star Prabhas నటించిన పాన్ వరల్డ్ ఫిల్మ్ Kalki నిన్నటితో ఇరవై ఐదు రోజుల రన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది భయ్య. అంటే ఫోర్త్ వీకెండ్ అనేది కంప్లీట్ చేసుకుంది అనమాట. మరి నిన్న ఇరవై ఐదో రోజు వీకెండ్ అవడం, హాలిడే అవడం, సండే అవడం వల్ల భయ్య ఈ Kalki మూవీకి ఆరు కోట్ల వరకు షేరు, అలాగే పన్నెండు కోట్ల వరకు గ్రాసు వరల్డ్ వైడ్గా వచ్చింది భయ్య. మరి ఎప్పటి వరకు ఇరవై ఐదు రోజులకి నైజాంలో అరవై ఐదు కోట్ల బిజినెస్ జరిగితే తొంభై రెండు కోట్ల వరకు షేర్ అనేది వచ్చింది. అలాగే ఏపీ అండ్ తెలంగాణలో నూట అరవై ఎనిమిది కోట్ల బిజినెస్ జరిగితే నూట ఎనభై ఐదు కోట్ల వరకు షేర్ అనేది వచ్చింది. ఇక హిందీ అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఎనభై ఐదు కోట్ల బిజినెస్ జరిగితే నూట నలభై ఐదు కోట్ల వరకు షేర్ అనేది ఇరవై ఐదు రోజులకు వచ్చింది. ఇక ఓవర్సీస్లో డెబ్బై కోట్ల బిజినెస్ జరిగితే భయ్యా ఇరవై ఐదు రోజులకి నూట ముప్పై కోట్ల వరకు షేర్ అనేది వచ్చింది. మరి ఈ విధంగా ఇరవై ఐదు రోజులకి ఐదు వందల ఇరవై ఐదు కోట్ల వరకు షేరు, పదకొండు వందల అరవై కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చింది భయ్యా. మరి ఈ Kalki మూవీకి వరల్డ్ వైడ్గా మూడు వందల డెబ్బై కోట్ల బిజినెస్ అనేది జరిగింది. అంటే ఎప్పటి వరకు ఇరవై ఐదు రోజులకి వరల్డ్ వైడ్గా నూట యాభై ఐదు కోట్ల వరకు ప్రాఫిట్ అనేది ఈ Kalki తీసుకొచ్చింది అనమాట. అయితే షారుఖ్ ఖాన్ యొక్క జవాన్ రికార్డును అయితే Kalki ఇరవై ఐదు రోజులకి బద్దలు కొట్టేసింది. మరి జవాన్ మూవీ లైఫ్ టైంలో పదకొండు వందల నలభై ఎనిమిది కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టింది. మరి Kalki పదకొండు వందల అరవై కోట్లతో ఆ జవాన్ యొక్క రికార్డును బద్దలు కొట్టేసింది భయ్య. అయితే Kalki మూవీ వరల్డ్ వైడ్గా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుని నూట యాభై ఐదు కోట్ల వరకు ప్రాఫిట్ తీసుకొచ్చినప్పటికీ ఏపీ అండ్ సి రాయలసీమలో అలాగే ఆంధ్రాలో ఇప్పటి వరకు బ్రేక్ ఈవెన్ అనేది కంప్లీట్ అవ్వలేదు. మరి బ్రేక్ ఈవెన్ అవుతుందో లేదా, అసలు ఎప్పటి వరకు రాయలసీమలో ఆంధ్రాలో ఎంతవరకు గ్రాస్ అండ్ షేర్ వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను భయ్య. మరి అది మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ను వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.